tdp janasena జాబితాపై ఇప్పటి వరకు ఉన్న ఉత్కంఠకు చంద్రబాబు నాయుడు, pawankalyan తెరదించారు. ఎక్కడా ఎటువంటి భేషజాలకు పోకుండా పట్టు విడుపుగా ycp రాక్షస పాలనకు స్వస్తి పలకడమే ధ్యేయంగా జాబితాను రూపొందించారు. మొదటి విడతగా ఇరు పార్టీలు కలిపి తొంభై తొమ్మిది స్థానాలకు అభ్యర్థులను ప్రకటించారు. వీరిలో ఐదు స్థానాలకు జనసేన అభ్యర్థుల పేర్లను ప్రకటించింది. అధినాయకుడు pawankalyan ఎక్కడ్నుంచి అనేది ప్రకటించకపోవడంతో జన సైనికుల్లో టెన్షన్ ఉంది. పోయిన దగ్గరనే వెతుక్కోవాలి అన్న సామెతగా ఓడిన చోటే గెలవాలి అన్న భావం పవన్లో ఉంది. అందుకే భీమవరం నుంచే పోటీ చేయవచ్చన్నది వినిపిస్తుంది. విలేకరుల సమావేశంలో పవన్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రజల శ్రేయస్సు దృష్ట్యా వివాదాలకు తావు లేకుండా జాబితాను రూపొందించామని, జనసైనికులెవరూ అధైర్యపడవద్దని, పొత్తుల్లో భాగంగా జనసేనకు ఇరవై నాలుగు సీట్లు కేటాయించడం జరిగిందని, అన్ని సీట్లు గెలిచి సత్తా చాటేందుకు కృషి చెయ్యాలని పిలుపునిచ్చారు.
జనసేన చాలా కీలకంగా ఓట్లు చీలకుండా ninety eight percent striking rate ఉండేలాగా ఎక్కువ స్థానాలు తీసేసుకొని ఎక్స్పెరిమెంట్ చేసే కంటే కూడా తక్కువ స్థానాలు తీసుకొని రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడేలాగా, ఈ రోజు నేను చూస్తుంది కూడా రాష్ట్రాన్ని ముందు ఒక గాడిలో పెట్టడం, పార్టీ ప్రయోజనాలను దాటి వ్యక్తి ప్రయోజనాలను దాటి రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని రెండు వేల పద్నాలుగు నుంచి మనం నలుగుతా ఉన్నాం. రెండు వేల పంతొమ్మిదికి ఈ అరాచక పాలన వల్ల ఇంకా నలిగిపోతా ఉన్నాం. ఇలాంటి సమయంలో నేను చాలా నిర్మాణాత్మకంగా చాలా బాధ్యతతోటి అన్నీ ఆలోచించి, చాలామంది పెద్దలు నలభై స్థానాలు కావాలి, డెబ్బై స్థానాలు కావాలంటే ఒకటే చెప్పాను అందరికీ, రెండు వేల పంతొమ్మిదిలో కనీసం నాకు ఒక పది స్థానాలు ఉండుంటే ఈరోజు ఎక్కువ స్థానాలు తీసుకొని ఒక మంచి చక్కటి అవకాశం ఉండేది. అది కోల్పోయాం కాబట్టి ఈసారి తక్కువ స్థానాలతోటి ninety eight percent striking rate ఉండాలి. దాంట్లో భాగంగానే ఇరవై నాలుగు స్థానాలు, మూడు పార్లమెంట్లు ఫిక్స్ అయిపోయాం. అలాగే ఇరవై నాలుగు స్థానాలు కనిపిస్తున్నాయి కానీ జనసేనకి మనం చూడాల్సింది మూడు పార్లమెంట్లో ఇంకొక అదనంగా ఇంకొక ఇరవై పద్దెనిమిది పద్దెనిమిది నుంచి ఇరవై దాకా స్థానాలు అధికంగా యాడ్ అవుతాయి. సో దాదాపు ఒకలా చూస్తే జనసేన అందరూ అనుకున్నట్టుగా ఒక నలభై స్థానాల్లో పోటీ చేస్తున్నట్టు లెక్క, మూడు పార్లమెంట్తో కలుపుకొని. నేను కూడా ఒక ఈ అలయన్స్ బలంగా ఉండాలి, tdp జనసేన అలయన్స్ బలంగా ఉండాలి అంటే నేను కూడా ప్రత్యేకించి భారతీయ జనతా పార్టీని దృష్టిలో పెట్టుకొని కూడా నా నా సీట్లని కుదించుకోవడం జరిగింది.
ఇది మన నాయకులందరికీ కూడా వ్యక్తి ప్రయోజనాలను పక్కన పెట్టి రాష్ట్ర ప్రయోజనాలని ముందుకు తీసుకెళ్దాం.
tdp అధినేత చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ తానెప్పుడూ ఇంతలా అభ్యర్థుల జాబితా విషయంలో కసరత్తు చేయలేదని పేర్కొన్నారు. tdp జాబితాను వెలువరించిన అనంతరం ఆయన మీడియాతో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఒక కోటి పది లక్షల మంది నుంచి అభిప్రాయ సేకరణ జరిపానన్నారు. విన్నింగ్ హార్స్లను పార్టీ అంటే కమిట్మెంట్ ఉన్న వాళ్లకు కొంతమందికి ఇవ్వలేకపోయామన్నారు. వారందరినీ పిలిపించి మాట్లాడతానన్నారు. వారందరికీ పార్టీ బాధ్యతలు ప్రస్తుతం అప్పగిస్తానని వెల్లడించారు. అధికారంలోకొచ్చిన వెంటనే టికెట్ కేటాయించని అభ్యర్థులందరికీ పదవులు కూడా ఇస్తామని పేర్కొన్నారు. కొత్తవారు ఇరవై మూడు మందిని అభ్యర్థులుగా ఎంపిక చేశామన్నారు. బీజేపీతో పొత్తు విషయం చర్చలు జరుగుతున్నాయన్నారు. త్వరలోనే కొలిక్కి వస్తాయన్నారు. మిగతా జాబితా కూడా త్వరలోనే ప్రకటిస్తామన్నారు.
ఈరోజు చూస్తే నా రాజకీయ జీవితంలో ఎప్పుడూ చేయనంత ఎక్సర్సైజ్ చేశాను నేను. ఆ విషయం ఇది నాకు తొమ్మిదో ఎన్నికలు, తొమ్మిదోసారి ఎన్నికలు పెట్టినప్పుడు సమైక్య ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంత ఎక్సర్సైజ్ నేను ఎప్పుడూ చేయలేదు, అంత ఎక్సర్సైజ్ చేశాను. ఒక కోటి పది లక్షల దగ్గర నుంచి అభిప్రాయ సేకరణ చేసుకున్నాను వివిధ సోర్సెస్ ద్వారా. నేను ఒక్క సోర్సులో చేయలే, అనేక సోర్సెస్ పెట్టి ప్రజల్ని కార్యకర్తల్ని కాన్ఫిడెన్స్ తీసుకున్నాను. నేను ఒక మహత్తరమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టినప్పుడు నాకు సరైన సమాచారం కూడా ఉంటే సరైన నిర్ణయాలు తీసుకుంటాం, నాకు సరైన సమాచారం లేకపోతే సరైన నిర్ణయాలు తీసుకోలేమనే ఉద్దేశంతో సమాచారం తీసుకుని అన్ని కోణాల్లో విశ్లేషించిన తర్వాతనే ఈ తొంభై నాలుగు మంది అభ్యర్థుల్ని ఈరోజు వడబోసి ఫైనలైజ్ చేశాం. ఇందులో కూడా మీరు చూస్తే ప్రజల మధ్య ఉండే వ్యక్తులు కానీ, ప్రజలు కోరుకునేవారు, ప్రజల ఆమోద యోగ్యం ఉండేవాళ్ళు, సమర్థవంతంగా ఎన్నికల్ని ఎదుర్కొని అవతల వాళ్ళతో పోటీపడే అభ్యర్థుల్ని ఎంపిక చేయడం జరిగింది. ఈరోజు ఈ రెండు ఎక్సర్సైజుల్లో నూట పద్దెనిమిది పూర్తయినాయి. తొంభై నాలుగు మేం చేశాం, వారు ఇరవై నాలుగులో ఐదు అనౌన్స్ చేశారు, మిగిలిన అభ్యర్థులను వారు కూడా ఎంపిక చేస్తారు. మొత్తం కలిసి నూట పద్దెనిమిది మంది అభ్యర్థులు మేము ఎంపిక చేసుకునే పరిస్థితికి వచ్చాం.
తొంభై తొమ్మిది మందితో ఉమ్మడి జాబితా ప్రకటించిన tdp janasena తొంభై నాలుగు స్థానాల్లో tdp అభ్యర్థుల ప్రకటన, ఐదు స్థానాల్లో janasena అభ్యర్థుల ప్రకటన. tdp కూటమి నుంచి ప్రకటించాల్సినవి యాభై ఏడు స్థానాలు. యాభై ఏడు స్థానాల్లో బీజేపీ tdp కి మాత్రమే సీట్ల కేటాయింపుకు అవకాశం. బీజేపీ జత కలవటం మూలంగానే జనసేనకు కేటాయించిన సీట్లలో కోత పడిందని కొందరు అభిప్రాయపడుతున్నారు. ఇరవై నాలుగు సీట్లు మాత్రమే కేటాయించడం పట్ల జన సైనికులు ఆగ్రహం చెందుతుండగా అధినాయకుడు ఆదేశాలకనుగుణంగా సంయమనంతో ఉండాలని పార్టీ శ్రేణులు కార్యకర్తలకు పిలుపునిస్తున్నాయి.
బీజేపీ కనుక కూటమిలోకి రాకపోతే ముప్పైకి పైగా స్థానాలు వచ్చి ఉండేవని జనసైనికులు బహిరంగంగా వ్యాఖ్యానిస్తున్నారు. జనసేనకు కేటాయించిన స్థానాలివే: తెనాలి నాదెండ్ల మనోహర్, నెల్లిమర్ల లోకం మాధవి, అనకాపల్లి కొణతాల రామకృష్ణ, రాజానగరం బత్తుల బలరామకృష్ణ, కాకినాడ రూరల్ పంతం నానాజీ. ఇతర నియోజకవర్గాల వివరాలు, అభ్యర్థుల పేర్లు రెండు రోజుల్లో ప్రకటిస్తామని pawankalyan తెలిపారు. తెలుగుదేశానికి కేటాయించిన స్థానాలు ఇలా ఉన్నాయి: Ichchapuram Bendalam Ashok, Tekkali Kinjarapu Atchannaidu, Amadalavalasa Koona Ravikumar, Rajam S C Kondru Muralimohan, Kurupam S T Toyyaka Jagadeeswari, Parvathipuram S C Vijay Bonela, Saluru S T Gummadi Sandhyarani, Bobbili R S V K K Rangarao, Gajapati Nagaram Kondapalli Srinivas, Vizianagaram Pushpapathi Aditi Vijayalakshmi Gajapathiraju, Visakhapatnam తూర్పు Velagapudi Ramakrishna Babu, Visakhapatnam west P G V M Naidu, Arakuloya S T Siyyari Donnudora, Payakaraopeta S C Vangalapudi Anitha, Narsipatnam Chintakayala Ayyanna Patrudu, Tuni Yanamala Divya, Peddapuram Nimmakayala Chinarajappa, Anaparthi Nallimilli Ramakrishna Reddy, Mummidivaram Datla Subbaraju, Gannavaram S C Saripella Rajesh Kumar, Kothapeta Bandaru Satyanandarao, Mandapeta Vegulla Jogeswararao, Rajahmundry city Adireddy Vasu, Jaggampeta Jyothula Venkatapparao, Achanta Pitani Satyanarayana, Palakollu Nimmala Ramanaidu, Undi Manthena Ramaraju, Tanuku Arimilli Radhakrishna, Eluru Badeti Radhakrishna, Chintalapudi S C Songa Roshan, Tiruvuru S C Kolikapudi Srinivas, Nuzvid Kolusu Parthasarathy, Gannavaram Yarlagadda Venkatrao, Gudivada Venigandla Ramu, Pedana Kagitha Krishnaprasad, Machilipatnam Kollu Ravindra, Pamarru S C Varla Kumararaja, Vijayawada central Bonda Uma, Vijayawada తూర్పు Gadde Rammohan Rao, Nandigama S C Tangirala Soumya, Jaggayyapeta Sriram Rajagopal Tatayya, Tadikonda S C Tenali Sravan Kumar, Mangalagiri Nara Lokesh, Ponnuru Dhulipalla Narendra, Vemuru S C Nakka Anandababu, Repalle Anagani Satyaprasad, Bapatla Vegesana Narendra Varma, Prathipadu S C Barla Ramanjaneyulu, Chilakaluripet Prathipati Pullarao, Sattenapalle Kanna Lakshminarayana, Vinukonda G V Anjaneyulu, Macherla Julakanti Brahmanandareddy, Yerragondapalem S C Guduri Erixion Babu, Parchur Eluru Sambasivarao, Addanki Gottipati Ravikumar, Santhanuthalapadu S C Bommaji Niranjan Vijay Kumar, Ongole Damacharla Janardhan Rao, Kondepi Dolasri Bala Veeranjaneya Swamy, Kanigiri Mukku Ugra Narasimha Reddy, Kavali Kavya Krishna Reddy, Nellore city P Narayana, Nellore rural Kotamreddy Sridhar Reddy, Gudur S C Pasam Sunil Kumar, Sullurpeta S C Nelavela Vijayasri, Udayagiri Kakarla Suresh, Kadapa Madhavi Reddy, Rayachoti Mandipalli Ramprasad Reddy, Pulivendla Mareddy Ravindranath Reddy, Mydukur Putta Sudhakar Yadav, Allagadda Bhuma Akhila Priya Reddy, Srisailam Buddha Rajasekhar Reddy, Kurnool T G Bharat, Panyam Gowru Charitha Reddy, Nandyal N M D Farooq, Banaganapalle B C Janardhan Reddy, Dhone Kotla Suryaprakash Reddy, Pattikonda K E Shyambabu, Kodumur Boggula Dastagiri, Rayadurgam Kaluva Srinivasulu, Uravakonda P Keshav, Tadipatri J C Asmith Reddy, Singanamala S C Bandaru Sravanisri, Kalyandurg Amilineni Surendrababu, Raptadu Paritala Sunitha, Madakasira S C V E Sunil Kumar, Hindupuram Nandamuri Balakrishna, Penugonda Savitha, Thamballapalle Jayachandra Reddy, Pileru Nallari Kishore Kumar Reddy, Nagari Gali Bhanuprakash, Gangadhara Nellore S C doctor V M Thomas, Chittoor Gurajala Jaganmohan, Palamaner N Amarnath Reddy, Kuppam Nara Chandrababu Naidu.